మనకి బాగా వింటూ ఉంటాం. It's good to be positive, but at the same time don't be too lethargic, too easy on it. ఏంటి, రేపు కూడా ఉంది కదా, రేపు చూసుకుందాంలే, రేపు చూసుకుందాంలే, రేపు చూసుకుందాంలే అని అంటున్నారా? ప్రొక్రాస్టినేట్ చేస్తున్నారా? మనం అనుకున్నట్టు అన్ని సమయాలు అన్ని కాలాలు మన తగినట్టు జరగవు. నమ్ముతున్నారా? మనం అనుకున్నట్టు మన కాలము ఉండదు, ఆ కాలం ఉండదు. అందుకనే ప్రతి టాబ్లెట్ పైననో లేకపోతే ఏదైనా ప్రోడక్ట్ పైననో ఏముంటుందండి, బెస్ట్ బిఫోర్ అని అంటారు. ఏంటి బెస్ట్ బిఫోర్ అంటే ఏంటి దానికి అర్థము? ఈ కాలం వరకే ఇది నీకు పనికొస్తుంది, ఈ కాలం వరకే నువ్వు దీన్ని ఉపయోగించవచ్చు, ఈ కాలము దాటిందా నువ్వు ఉపయోగిస్తే అది నీకే తంట, నీకే రిస్క్, అది నీకే ప్రమాదకరం. అది బెస్ట్ బిఫోర్ అని ఎందుకంటారు? ఎందుకంటే ఈ కాలం వరకు. ఈరోజు మన జీవితాల్లో కూడా అవకాశాలు దేవుడు ఈ కాలంకి ఇచ్చాడు. మీరు అంటున్నారు నేను మరోసారి సంవత్సరంలో చూస్తా, నేను వచ్చే సంవత్సరంలో ట్రై చేస్తా. No, God has open this door for now, for this season. ఈ అభిషేకం ఈ సీజన్కి దేవుడు ఇచ్చాడు. నాకు మంచి ఫోన్ ఉంటే చేస్తా, నాకు స్టేజ్ ఉంటే చేస్తా, నన్ను అందరు గుర్తిస్తే చేస్తా, నాకు ఫాలోవర్స్ పెరిగితే చేస్తా, నేను ఇది ఉంటే చేస్తా, అది ఉంటే చేస్తా. No, God has given you this opportunity for this season. ఈ సీజన్కి, ఈ ఈ కాలానికి దేవుడు ఈ అవకాశాన్ని ఇచ్చాడండి. పదిహేను సంవత్సరాలు రక్షించబడిన వ్యక్తి ఎంత గొప్ప కార్యాలు చేయగలుగుతాడు? అదే రీతిగా అరవై సంవత్సరాలప్పుడు రక్షించబడిన వ్యక్తి పరలోక రాజ్యానికి వెళ్తాడా? నిశ్చయంగా వెళ్తాడు. కానీ ఏమైనా సాధించగలుగుతాడా? Very little. నేను చదివిన గాడ్ జర్నల్స్ అన్నిట్లో కూడా చూసినట్లయితే చాలామంది thirteen years, fourteen years, fifteen years, మహా అయితే ఎయిటీన్ ఇయర్స్, పద్దెనిమిది సంవత్సరాలకి రక్షించబడిన వారు, లేకపోతే ఇంకా దానికంటే తక్కువ. వారు అన్ వారు ఎందుకు అన్ని గొప్ప కార్యాలు అంతమందిని రక్షించగలిగారు కలిగారు, అంతమందికి దీవెనకరంగా ఎందుకు ఉన్నారు అని అంటే వారు అంత చిన్న వయసులో దేవునికి వారి జీవితాన్ని సమర్పించుకున్నారు, త్యాగాన్ని చేశారు, అభిషేకము పొందుకున్నారు, ఇవన్నీ చేశారు. కాబట్టి వారి జీవితం ఈ రోజు వరకు కూడా వారి జీవితంలో ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. అదే రీతిగా you're saying no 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 I will delay my baptism. Baptism నేను తర్వాత తీసుకుంటాను, మరుసటి సంవత్సరము ఉపవాసం అయిన తర్వాత, ఉపవాస దినాలు అయిన తర్వాత, లేకపోతే ఫలానా తేదీ తీసుకుంటా. నో, ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ దినం అని ఆయన వాక్యం తెలియజేస్తుందండి. ఈరోజు దేవుడు మిమ్మల్ని రక్షించుకున్నాడంటే నేను పరిచర్య ఎప్పుడు చేస్తానంటే నా ఉద్యోగంలో ఇంక్రిమెంట్ వచ్చిన తర్వాత, నేను ఒక మంచి వెల్ సెటిల్డ్ పొజిషన్కి వచ్చిన తర్వాత, నేను అన్ని నేను అనుకున్నదంతా జరిగిన తర్వాత, నాకు పెళ్ళైన తర్వాత, నాకు ఇదైన తర్వాత, నాకు అదైన తర్వాత అని అనుకుంటున్నారు. కానీ దేవుడు అంటున్నాడు, ఇదే అనుకూల సమయము, ఈ సమయానికి నేను ఇచ్చాను నీకు ఆ కృప, ఈ సమయానికి ఇచ్చాను నేను ఆ ఫేవర్, ఈ కాలానికి ఇచ్చాను నేను నీకు అభిషేకము. ఇది నువ్వు ఇప్పుడు వాడలేదనుకో, it is best before this time only. If you use it later it will be irrelevant.
It will be ineffective. It అది ఎటువంటి ప్రభావితం ఉండదు. కాబట్టి ఈ అవకాశం ఈ కాలానికే. మన జీవితంలో ఎంతో మంది మీ we have missed so many seasons, so many moments in our life. మన జీవితంలో మనకు ఒక పెద్ద పుష్ ఇవ్వగలిగిన అవకాశాలు, ఎన్నో తలుపులు మనం పోగొట్టుకున్నామండి. ఎన్నో దేవుడు తెరిచిన అవకాశాలని పోగొట్టుకున్నాం. ఈ రోజు కానీ ఆ అవకాశం వాడుకుని ఉంటే మనం ఎక్కడో ఉండేవారిమి, కానీ అవకాశాన్ని పోగొట్టుకున్నాం. బైబిల్లో చూసినట్లయితే సమరయ స్త్రీ తన అవకాశాన్ని పోగొట్టుకోలేదు, నమ్మింది. నమ్మిన వెంటనే ప్రచారము చేసింది యేసే గురించి. She didn't take time. She నేను తను చెప్పలేదు, నేను ఈ భర్తకి కూడా విడాకులు ఇచ్చిన తర్వాత, నేను పరిశుద్ధపరచబడిన తర్వాత చెప్పలేదు. తను ఏం విన్నిందో నా జీవితం అంతా కూడా చెప్పిన వ్యక్తి ఒకడున్నాడు, ఆయన యేసు ప్రభు, ఆయన దేవుని కుమారుడు అని ప్రకటించింది. Your thinking నేను అంతా కూడా పరిశుద్ధంగా అటు ఎటువంటి పాపము చేయకుండా నిష్కలంకునిగా ఉన్నప్పుడు అప్పుడు దేవుని సేవ చేస్తాను. సమరయ స్త్రీ ఇంకా ఐదో వ్యక్తితోటి ఉంది, ఐదా ఆరా, somewhere around sixth sixth husband fifth husband తోటి ఉంది. అయినప్పటికీ యేసు ప్రభు తనని దర్శించినప్పుడు, తనని మాట్లాడినప్పుడు she did not wait any longer. She ran, పరిగెత్తుకొని దేవుడి గురించి చెప్తూ వెళ్ళిందండి. ఈరోజు మనం నమ్మాలి, ప్రతిరోజు అవసరము, ప్రతిరోజు అవసరం మనకి, మన జీవితంలో ప్రతిరోజు అవసరం. Every day counts in your life. Don't take any day for granted. ఆ సమరయ స్త్రీ ఏమో ఒక్కసారి దేవునితో మాట్లాడింది యేసు ప్రభుతో, గొప్ప కార్యాలు, సువార్త ప్రకటించింది. యేసు ప్రభు చుట్టూన్న మనుషులు, శిష్యులు ఆయన చుట్టే ఉన్నారు, ఆయనతోటే పడుకుంటున్నారు, ఆయనతోటే లేస్తున్నారు, భోజనం చేస్తున్నారు. They have lost so many opportunities. They have missed so many opportunities. ఈరోజు ఇంకో మాట చెప్పాలని ఆశపడుతున్నానండి. మన జీవితాల్లో ఈ అవకాశాలు వస్తాయి. Wonderful, God gives us an opportunity, but I want to ask you, are you prepared? Opportunity will come, but are you prepared when the opportunity comes? అవకాశం వచ్చినప్పుడు మీరు సిద్ధంగా ఉన్నారా? Opportunity time and season, time and chance happens to all అని ప్రసంగి గ్రంథంలో రాయబడింది. చూడండి, ప్రసంగి తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో, ఇవన్నీ అదృష్ట వశము చేతనే కాలవశము చేతనే అందరికీ కలుగుచున్నవి అని అంటే టైం అండ్ సీజన్ ప్రతి ఒక్కరికి వస్తుంది, ప్రతి ఒక్కరికి కాలం ఉంటుంది. దేవుడు అన్యాయస్తుడు కాదు, దేవుడు న్యాయాధిపతి. అడుక్కు తినేవాడు ఇలా ఉన్నాడంటే దేవుని తప్పు కాదు. ఒక వ్యక్తి దీన దశలో ఉన్నాడంటే దేవుని తప్పు కాదు. ఈరోజు నా పరిస్థితి ఇలా ఉందంటే దేవుని తప్పు కాదు. అవకాశం మీకు వచ్చింది, కాలము మీకు వచ్చింది. ఆ దేవుడు time and season he has given to everybody.
కానీ కొంతమంది దాన్ని సద్వినియోగపరుచుకున్నారు, వెంటనే రియాక్ట్ అయ్యారు, పట్టుదలతో ప్రయత్నించారు, అందుకనే వారి జీవితంలో ఎదిగారు. మనమేమో ఇంకా దీన దశలో ఉండటానికి కారణము ఆ కాలాన్ని మనం గుర్తించలేకపోయాం. దేవుడు మనకి ఇచ్చిన అవకాశాన్ని మనం గుర్తించలేకపోయాం. ఒకరోజు సడన్గా మీ ముందు ఒక డెస్టినీ హెల్పర్ లేకపోతే మీతో మాట్లాడుతున్నాడేమో. ఆ డెస్టినీ హెల్పర్ అంటే మీ జీవితంలో మిమ్మల్ని ఒక గమ్యానికి నడిపించగలిగిన సహాయకుడు, ఒక దూతలాగా దేవుడు కొంతమంది వ్యక్తుల్ని ఏర్పరచుకుంటాడండి. మీ సొంత కుటుంబం వల్ల అవ్వదు, మీ సొంత శక్తితో అవ్వదు. That is why sometimes God chooses destiny helpers. మోషే జీవితంలో చూసినట్లయితే వారి తల్లికి తనని కాపాడలేకపోయింది, ఎవరి వల్ల కాలేదు, తనని కాపాడలేకపోయారు. కానీ ఒక డెస్టినీ హెల్పర్ వచ్చారు. ఎవరు తను? బితాయ వచ్చి ఆ మోషేని తల్లిలాగా చూసుకుంది, తల్లిలాగా పెంచింది, పోషించింది, సకల విద్యలు నేర్పించింది. She is the destiny helper. ఆ డెస్టినీ హెల్పర్ అక్కడ ఉన్నప్పుడు వెంటనే మిరియాం ఏం చేసింది? యాక్టెడ్ క్విక్లీ, వెంటనే రియాక్ట్ అయింది. నాకు తెలుసు ఆ బిడ్డకి పాలివ్వగలిగిన వారు ఎవరో నాకు తెలుసు, పిలవమంటారా పిలవమంటారా అంటే పిలువు అన్నప్పుడు వెంటనే తను తన తల్లిని తీసుకుని వచ్చింది. తన సొంత బిడ్డకి పాలు ఇవ్వటానికి ఏ తల్లికైనా పేమెంట్ ఉంటుందా? ఉండదు. కానీ దేవుడు చేసే కార్యాలు అలాగుంటాయండి. Hallelujah. That is the favour of God, favour of God. మిర్యాము వెంటనే రియాక్ట్ అయింది. తన తల్లి తనకి పాలిస్తుంటే తిను డబ్బులు ఇచ్చి మరీ వాడిని పోషించి, అసలు కొడుకుని మోషేని పోగొట్టుకోవాలి, చంపేయాలి, కానీ she saw the destiny helper. ఈరోజు మన జీవితాల్లో కూడా కొంతమంది వ్యక్తుల్ని దేవుడు అలాగ పంపిస్తే, నాకేమైనా తక్కువని నువ్వు నాకు హెల్ప్ చేస్తున్నావా అని ఎంతమందిని మన జీవితంలో పోగొట్టుకున్నామండి. చాలామంది నేను చూస్తుంటాను నా జీవితంలో కూడా అడుగుతూ ఉంటారు సహాయము. సహాయం అడిగిన తర్వాత సరే మంచి మనసుతో మనం చేసినప్పుడు కనీసం కనీసం thank you కూడా చెప్పరు. Not even thank you. అప్పటి వరకు వెంటబడతారు. సరే సహాయం చేద్దాము అని అంటే సహాయం చేసిన తర్వాత కనీసం గ్రాటిట్యూడ్, కొంచెం ఆ ఆ హ్యూమిలిటీ, ఆ తగ్గింపు ఉండదండి. అందుకని నెక్స్ట్ టైం వారికి చేయాలని మనసు వస్తుంది, అసలు రాదు. ఎందుకంటే మానవులమే కదా, అంత చేస్తే కనీసం thank you కూడా లేదా అని చెప్పి చాలాసార్లు మన జీవితాల్లో కూడా ఎంతో మంది మనుషుల్ని దేవుడు పంపించాడు, దూతల వలె పంపించాడు. కానీ మన గర్వము, మన హము, లేకపోతే మన నిర్లక్ష్యతను బట్టి ఆ డెస్టినీ హెల్పర్స్ని మనము త్రోసేసాం. We put them aside because of our pride. నాకేం తక్కువ లేదు, నాకేం సహాయం చేయను అక్కర్లేదు, నాకేం అక్కర్లేదు, దేవుడు ఒక దూత వలె పంపించాడు, ఇదిగో నేను చేస్తాను మీకు సహాయం అంటే నాకేం వద్దు, మా కుటుంబంకి ఏం వద్దు, మాకేం తక్కువ అని మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఆ రీతిగా మనం ఎన్నో అవకాశాలు పోగొట్టుకుంటున్నామండి. కానీ అటువంటి వారిని దేవుడు మీ ముందు పంపించినప్పుడు మీరు వివేచించగలుగుతారా? ఓ, ఈ వ్యక్తిని దేవుడే పంపించాడు, ఈ దే ఈ వ్యక్తిని దేవుడే మాకు సహాయానికి, నేను చేరలేని చోటు నన్ను పుష్ చేసేది, నాకు అవ్వలేనిది ఒక కాంటాక్టో ఒక రికమెండేషనో మీరు ఎంతో కాలము క్రింద ఒక వ్యక్తికి సహాయం చేస్తారు. సహాయం చేసిన వ్యక్తికి మీరు మర్చిపోయారు, కానీ ఆ వ్యక్తికి గుర్తుంది. ఒకానొక సమయమున ఆ వ్యక్తి ఏం చేస్తాడు? He will recommend you, he will show you, oh this person is that person who help me, I will help him now అని ఆ రీతిగా కనెక్ట్ చేస్తారు మన డెస్టినీకి, మన జీవితానికి, మన గమ్యానికి. అటువంటి వ్యక్తులు నాకొద్దు అని అన్నారనుకోండి, ఏమవుతుంది? We are losing opportunities. మన జీవితాలు ఎన్నో అవకాశాలు పోగొట్టుకున్నాం. అందుకని విచేక్షించాలి, విశ విశే వివేచన కలిగి ఉండాలి, డిసర్నింగ్ ఉండాలి. ఈ వ్యక్తి దేవుడు పంపించాడా? నాకు వర్షిప్ లీడర్ అవ్వాలని ఆశ ఉంది, I want to be leading worship, but are you preparing? అవకాశాలు ఉన్నాయి కానీ సిద్ధపాటు ఉందా? సిద్ధపాటు ఉందా? Are you preparing for that? నూతన సంవత్సరం వస్తుంది, ఇది చేయాలని ఆశ ఉంది, సిద్ధపాటు ఉందా? ఈ నూతన ప్రారంభం చేయాలని, బిజినెస్ స్టార్ట్ చేయాలని ఉంది, సిద్ధపాటు ఉందా? దాని గురించి రీసెర్చ్ చేస్తారా? దాని గురించి లోస్ ఏంటి, ప్రోస్ ఏంటి, కాన్స్ ఏంటి, దాంట్లో ఏమున్నాయి, అవన్నీ చేయకుండా నేను అవ్వాలి, ప్రార్థన చేయండి, మళ్ళీ రెండు నెలల తర్వాత బిజినెస్ మూసేస్తున్నామండి, ఎటువంటి ఆశీర్వాదం లేదు అంటే మీ ప్రార్థనలో శక్తి లేదన్నట్టు మాట్లాడతారు చాలామంది. ప్రార్థనలో శక్తి లేక కాదు, దేవునిలో శక్తి లేక కాదు, కానీ మన సోమరితనము, మన నిర్లక్ష్యత. నేను పెట్టాను కాబట్టి వచ్చేయాలి అంటే రారు. మనము చేయాల్సినది చేయాలి, ప్రయత్నాలు చేయాలి, కష్టపడాలి, ప్రయాసపడాలి, పట్టుదలతో చేయాలి, ప్రార్థన చేయాలి. ఇవన్నీ చేసిన తర్వాతనే దేవుని దీవెన చూస్తాము. అది కాకుండా నేను సడన్గా స్టేజ్ ఎక్కి పాడేస్తాను, మరి అప్పటి వరకు సిద్ధపడ్డా పడ్డారా? సిద్ధపడకుండా నేను ఎక్కేసి పాడేస్తానంటే కుదరదు. You have to prepare, you have to prepare. దాని తగ్గ రిహర్సల్స్ ఉందా? దాని తగ్గట్టు మీ మీ ఇంట్లో, మీ బాత్రూమ్స్లో ఎక్కడ సమయం దొరుకు దొరికితే అక్కడ నాకు ప్రసంగించాలని ఉందంటే దాని తగ్గట్టు వాక్యాన్ని ధ్యానిస్తున్నారా? వాక్యాన్ని ధ్యానిస్తున్నప్పుడు దేవుడు మీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని రాసుకుంటున్నారా? అదే మీ ప్రిపరేషన్, అదే మన బైబిల్ ప్రిపరేషన్, అదే వాక్యానికి ప్రిపరేషన్. ఎలాగో వస్తే వాక్యాలు, ఏమి ధ్యానిస్తామో దాని నుండి దేవుడు ఏం బయలుపరుస్తాడో ఆ బయలుపరచడమే మనం రాసుకుంటాం, ఆ రాయటమే మనం చెప్తాం, అదే ప్రసంగించటం. నాకు సిద్ధపాటు లేదు, మేము విన్నదంతా మేము చెప్పేస్తామంటే దాంట్లో శక్తి ఉండదు. దేవుడు వారికి ఆ అభిషేకం ఆ ఆ మనుషులకి ఇచ్చాడు. నేను అదే మెసేజ్ తీసుకొని ఏమైతే చెప్పిందో అదే చెప్తానంటే రాదు. ఆ అభిషేకం, ఆ ప్రభావము, ఆ ఎఫెక్టివ్నెస్ ఉండదు. ఎందుకంటే you're copying, there is no power in copying. You have to get rhema. దేవుని దగ్గర నుండి స్వతహాగా మీరు పొందుకోవాలి. దేవుడు స్వతహా స్వతగా స్వతహా మీతో మాట్లాడాలి. మీతో మాట్లాడినట్లయితే ఆ ఎఫెక్టివ్నెస్ ఉంటుంది.
సండే కోసము మేము పాటలు పాడాలంటే ఈరోజు నైట్ అంతా ఇక్కడ కూర్చుంటాం, కూర్చొని పాడుతూ ఉంటాం, ప్రాక్టీస్ చేస్తూ ఉంటాం. ఎత్తిందే ఏది అక్కడ స్టేజ్ పైన వచ్చి పాడటానికి వీల్లేదు. ఈరోజు వెన్స్డే అంటే every Wednesday we practice. Musicians అందరం కలిసి ప్రాక్టీస్ చేస్తాం, దాని తర్వాతనే స్టేజ్ పైన పాడగలుగుతాం. ఆ ప్రాక్టీస్ లేదనుకోండి, అక్కడ దేవుని నామం అవమానపరచబడకూడదు. అక్కడ వచ్చి సిద్ధపడటము, stage is not for rehearsal, stage is for worshipping God. ఇక్కడ వచ్చి ఇది ఇక్కడ ఈ లైన్లో ఏమొస్తుంది అని అంటే కుదరదు. అక్కడ ఎంత ప్రాక్టీస్ చేస్తామంటే ఆ ప్రాక్టీస్ కళ్ళు మూసుకున్నా కానీ దేవుని సన్నిధిలో ఆ రీతి ఆరాధించి. ప్రాక్టీస్ లేదనుకోండి, ఇక్కడ తప్పు అవుతుందా, అక్కడ తప్పు అవుతుందా, ఇక్కడ ఈ రాగం వస్తుంది కదా, అయ్యో ఇట్లా పాడని, ఇదే ఉంటుంది. అంటే పర్ఫార్మెన్స్ అయిపోద్ది. అర్థమవుతుందండి? ఈరోజు దేవుడు ఎన్నో అవకాశాలు ఇచ్చాడు, దానికి కావాల్సిన సిద్ధపాటు, సిద్ధపాటు, లీడర్షిప్, మేనేజ్మెంట్. ఈరోజు మనం చాలామంది ఆశపడుతూ ఉంటాము, I wish my life was like this, I wish I was like that. నాకు కూడా ఈ సేవకుల్లాగా ఉండాలంటే ఆశ, నాకు కూడా వీళ్ళలాగా ఉండాలంటే ఆశ. Wishing is a waste of time. Preparing for it will give a blessing for you. Hallelujah.